Satyavedu నియోజకవర్గంలోని నాగలాపురం మండలంలో మంగళవారం రాత్రి దొంగతన ప్రయత్నం కలకలం రేపింది. నాగలాపురం టౌన్లోని పుత్తూరు నాగలాపురం మెయిన్ రోడ్డుకు సమీపంలో ఉన్న యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రాత్రి సుమారు 10 గంటల 30 నిమిషాల సమయంలో గుర్తు తెలియని దుండగులు చొరబడ్డారు. పోలీసుల సమాచారం ప్రకారం దొంగలు బ్యాంక్ వెనుక ఉన్న సిమెంట్ గోడౌన్ షట్టర్ తాళాలు పగలగొట్టి లోనికి ప్రవేశించారు. అక్కడి నుంచి గోడకు కన్నం వేసి బ్యాంకు లోపలికి చొరబడ్డారు. బ్యాంక్ మేనేజర్ గదిలోని అలారం స్విచ్లను పగలగొట్టి లాకర్ రూమ్ ఇనుప తలుపు పగలగొట్టే ప్రయత్నం చేసిన దొంగలు విఫలమయ్యారు.
மிஷினே தந்துக்கிறானுங்க. சார்ஜர் மிஷினே.
చార్జర్ మిషన్ అంటే ఈడ కరెంటా?
கரண்ட் இல்ல, மிஷின்ல சார்ஜர் தான் வந்து கரண்ட் கிடையாது இந்த ரூமுக்கு. அப்படி போய் பாரு, அதை வந்தார அவன் பேங்க் பக்கம். ஹலோ.
అనంతరం బ్యాంకులోని సీసీటీవీ, డీవీఆర్ బాక్సులు, హార్డ్ డిస్క్లను తీసుకుని అక్కడి నుంచి పరారయ్యారు. ఈ ఘటనకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్లను పోలీసులు సేకరించారు. అందులో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు స్పష్టంగా దర్శనమిచ్చారని అధికారులు తెలిపారు. సదరు దొంగలను ఎవరైనా గుర్తించినా లేదా వారికి సంబంధించిన విశ్వసనీయ సమాచారం ఉన్నా వెంటనే పోలీసులకు తెలియజేయాలని పోలీసులు కోరారు. సమాచారం అందజేసే వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని స్పష్టం చేశారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దొంగలు ఉపయోగించిన మార్గం, నేరం వెనుక ఉన్న ఉద్దేశంపై వివరాలు తెలుసుకునే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి.
ఇది యాక్చువల్గా మనకు వచ్చేసి స్లాబ్ సిస్టమ్ సార్. మొత్తం సిక్స్ సైడ్స్ స్లాబ్ వేసింది. ఇది ఎగ్జాస్ట్ ఫ్యాన్, అంటే కొంచెం లోపల వాక్యూమ్ ఇది కాకుండా ఉండేది. అంటే లాకర్స్, సేఫ్, క్యాష్ అన్ని లోపల ఉంటాయి, గోల్డ్. మనకి అలారమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పనిచేస్తాయి. అవి ఇక్కడ ఉంటాయి లోపల. కొంచెం ఏ వైరింగ్ కట్ చేద్దాం. లోపల బాక్స్.